Hi friends, ఈరోజు Telugu Titans Jaipur Pink Panthers తోటి తలపడబోతోంది. ఈ మ్యాచ్ చాలా చాలా కీలకం ఫర్ telugu titans, ఎందుకంటే ఈ మ్యాచ్ గెలిస్తే కనుక పది మ్యాచ్లు గెలిచిన టీం అవుతుంది ఈ సీజన్లో telugu titans. సో ఈ నేపథ్యంలో telugu titans ఇవాల్టి మ్యాచ్ ఏ విధంగా ఆడబోతోంది, జైపూర్ పింక్ ప్యాంథర్స్ వ్యూహాలు ఏ విధంగా ఉంటాయనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా telugu titans వ్యూహాల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అర్జున్ దేశ్వాల్ని కనుక మనం స్టాప్ చేయగలిగితే ఈ మ్యాచ్ సగం గెలిచినట్టే. అర్జున్ దేశ్వాల్ మినహా వేరే ఏ ఇతర రైడర్ కూడా జైపూర్ పింక్ ప్యాంథర్స్ టీంలో మంచి ఫామ్లో లేరు. సో ఈ నేపథ్యంలో జైపూర్ పింక్ ప్యాంథర్స్ కెప్టెన్ అయినటువంటి అర్జున్ దేశ్వాల్ని కనుక telugu titans డిఫెండర్లు నిర్వహించగలిగితే telugu titans సగం మ్యాచ్ గెలిచినట్టే. At the same time Telugu Titans raiders పైన వాళ్ళు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడతారు. ప్రధానంగా ఆశీష్ నర్వాల్ పైన ఈ మ్యాచ్లో భారీగా ప్రెషర్ ఉండేందుకు అవకాశం ఉంటుందని చెప్పాలి. ప్రధానంగా వాళ్ళ left corner and right cover రెండు కూడా సాలిడ్ సాలిడ్ పొజిషన్స్ అని చెప్పొచ్చు. సుర్జిత్ సింగ్ కావచ్చు, అంకుష్ రాఠీ కావచ్చు, మంచి ఫామ్లో ఉన్నారు, మంచి రిధంలో ఉన్నారు ఈ ఇద్దరు డిఫెండర్స్. సో ఈ నేపథ్యంలో ఈరోజు ఆశీష్ నర్వాల్కి ఇది ఒక అగ్ని పరీక్ష అని చెప్పాలి. రైట్ రైడర్ కాబట్టి తనపైనే ఎక్కువగా ప్రెషర్ ఉంటుంది. అండ్ విజయ్ మలిక్ పైన ఎటువంటి ప్రెషర్ ఉండేటువంటి అవకాశం లేదని చెప్పాలి. రెజా మిర్బాగేరి కావచ్చు అండ్ అదేవిధంగా లక్కీ శర్మ కావచ్చు, ఫామ్ని కోల్పోయారు ఈ ఇద్దరు డిఫెండర్స్ కూడా. సో విజయ్ మలిక్ గనక విజృంభించి ఆడితే telugu titans కి ఇది ఒక యాడ్ ఆన్ అడ్వాంటేజ్గా ఈ మ్యాచ్లో పరిణమించేందుకు అవకాశం ఉంటుందని చెప్పాలి. అండ్ telugu titans లాస్ట్ మ్యాచ్లో చేంజ్ చేసినటువంటి డిఫెన్సివ్ సెట్ ఏదైతే ఉందో ఆ మ్యాచ్తోని ఈ మ్యాచ్లోకి కూడా అడుగు పెడితే బెటర్ అనేది నేను భావిస్తున్నాను. ప్రధానంగా శంకర్ గడై ప్లేస్లో లాస్ట్ మ్యాచ్లో కృష్ణ ధుల్ని తీసుకొచ్చారు కృష్ణ కుమార్ హుడ్డా గారు. అతన్నే కంటిన్యూ చేస్తే బెటర్. మంచి రిథమ్ అండ్ ఫామ్లో ఉన్నాడు. లాస్ట్ మ్యాచ్లో ఫోర్ ట్యాకిల్స్ ఇనిషియేట్ చేస్తే త్రీ ట్యాకిల్ పాయింట్స్ సాధించాడు. సబ్స్టిట్యూట్గా వచ్చి ఇంత మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినటువంటి డిఫెండర్ని ఈ మ్యాచ్లో స్టార్టింగ్ సెవెన్లో పెట్టడం అనేది రియల్లీ రియల్లీ డిజర్వింగ్ అని చెప్పాలి కృష్ణ ధుల్కి. సో ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. జైపూర్ పింక్ ప్యాంథర్స్ పైన telugu titans విజయం సాధిస్తుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్గా మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి.